నమస్తే అండి. అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చెట్టు గురించి పల్లెవాసులకు బాగా తెలుసు. ఇవి మనకు అడవిలోనూ మరియు అడవి దగ్గర పొలాల్లోనూ ఎక్కువగా పెరుగుతాయి. ఆకులు 12 నుంచి 20 సెంటీమీటర్ల వరకు పొడవు నుండి దీర్ఘ చతురస్రాకారములో మరియు అండాకారముగా ఉంటాయి. ఆకుల వెనక భాగం తెలుపు, ముందు భాగం పచ్చ రంగులో ఉంటాయి. పుష్పాలు తెలుపు, పసుపు, గోధుమ రంగులో కలిసినట్టు విలోమ ల్యాన్స్ ఆకారంలో కలిగి ఉంటాయి. ఈ చెట్టును తెలుగులో అడవి తడ లేదా tada chettu, lolugu chettu అని పిలుస్తారు. కామన్ నేమ్ వుడ్డీ ఫ్రూట్ మరియు బయ్యర్ ట్రీ అని, సైంటిఫిక్ నేమ్ pterospermum xylocarpum అని sterculiaceae కుటుంబానికి చెందినవి. చెట్టు కాయలు డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు విరివిగా కాస్తాయి. ఇవి పియర్ ఆకారంలో కాయలపైన గోధుమ రంగులో మరియు బూడిద రంగులో రకాలుగా కాయలు ఉంటాయి. ఈ కాయలను పగలగొట్టి చూస్తే బాదం కాయల వలె లోపల గింజలు ఉంటాయి. ఈ చెట్టు ఒక అడవి ఔషధం కలిగినవి. ఇందులో కొన్ని భాగాలను ఔషధంగా ఉపయోగించబడుతుంది. భారతదేశం మరియు ఇతర దేశాలలో కూడా ఈ విత్తనాల ద్వారా పెంచి సాగు చేస్తున్నారు. ఆయుర్వేదంలో గౌటు వ్యాధి, రుమాటిజం, ఆర్థరైటిస్ వంటి కీళ్ళు వ్యాధుల చికిత్సకు వ్యతిరేకంగా ఉపయోగించబడుతుంది. ఈ ఆకుల నుండి అసిటోన్, యాక్సోన్, క్లోరోఫామ్ మరియు మిథనాల్ సారాలను తయారు చేస్తారు. పుష్పాలు కూడా అనేక ఔషధ ఉపయోగాలను కూడా కలిగి ఉన్నాయని సమర్థవంతమైన టానిక్ రూపంలో తయారు చేసి చర్మంపై వాపు, పూతల, రక్త సమస్యలు మరియు కణితులకు కూడా నివారణగా ఉపయోగిస్తారని పరిశోధకులు చెప్పడం జరిగింది.